హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసరికి పంచలోహంలో చెవిదిద్దులండి, మైక్రో గోల్డ్ పాలిష్ అయితే ఉంటుంది, పంచలోహంలో ఉంటాయండి. చూడొచ్చు, ఇట్లా లీఫ్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది, గోల్డ్ షైనింగ్ అయితే ఉంటుందండి. పంచలోహం పెట్టుకునే కొంది ఇంకా షైనింగ్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయి, గోల్డ్ పాలిష్లో అయితే ఉంటాయండి. చూడండి, డైలీ యూజ్ చేసే కొద్ది చాలా బాగుంటాయి. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి, పెద్దవాళ్ళనే కాదండి, మిడిల్ క్లా మిడిల్ ఏజ్ వాళ్ళైనా మిడిల్ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే అసలు ఎవరు మిస్ అవ్వ మిస్ అవ్వద్దండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మోడల్స్ అన్ని కొత్త మోడల్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి పంచలోహంలో ఉంటాయండి. డిజైన్ అయితే మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లీఫ్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి చూడండి ఇట్లా లైన్స్ అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. చెవిదిద్దులు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లాగా చూడండి, ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. గోల్డ్ గోల్డ్ షైనింగ్లో అయితే ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయి. చూడండి, దిద్దులు కూడా చాలా మందంగా ఉన్నాయండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. డిజైన్స్ అన్నీ గోల్డ్ డిజైన్లోనే ఉంటాయండి. స్క్రూలు వస్తాయండి, స్క్రూ బ్యాక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఇవి కూడా లీఫ్ డిజైన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా లైన్స్ అయితే ఉంటాయండి. గోల్డ్ షైనింగ్లో అయితే ఉంటుంది. పంచలోహంలో ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా గోల్డ్ డ్రాప్ లాగా ఉంటుందండి. మైక్రో గోల్డ్ గోల్డ్ పాలిష్ అయితే ఉంటుందండి. సారీ, పంచలోహంలో ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. స్టాకు కొంచెమే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది. ఇట్లా చామంతి పువ్వు ఆకారంలో అయితే ఉంటుందండి డిజైన్ అయితే. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మోడల్స్ అన్ని కొత్త మోడల్స్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవి కూడా పంచలోహంలోనే ఉంటాయి. దిద్దులు స్టోన్స్ అనేవి వస్తాయండి. ఇట్లాగా డక్ డిజైన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. గోల్డ్ షైనింగ్ అయితే ఉంటాయండి. పంచలోహంలోనే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వైట్ స్టోన్లో ఉంటుంది. లీఫ్ డిజైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి చూడండి, ఇట్లా బాదం ప్యాటర్న్లో వైట్ స్టోన్ అనేది ఉంటుంది. లీఫ్ డిజైన్ ఉంటుంది. పంచలోహంలో ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయండి. కొత్త మోడల్స్ అండి ఇవి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, స్టోన్స్ రూబీ స్టోన్స్ అండి. స్టోన్స్ అనేవి లోపలికి ఫిట్ చేశారు. ఇవి ఓడన కూడా ఓడవండి. పంచలోహంలో ఉంటాయి. చూడండి, స్క్రూలు కూడా చాలా మందంగా బాగున్నాయండి. ఈ చెవిదిద్దులు అయితే చాలా మో మోడల్గా చాలా బాగున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. Six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, వైట్ స్టోన్లోనే ఉంటాయి ఇవి కూడా. చెవిదిద్దులు స్టార్ ఆకారంలో అయితే ఉంటుందండి. నక్షత్రం మోడల్లో ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయి దిద్దులు అనేవి.
త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా why white stone అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుందండి, రూబీ స్టోను. కింద వచ్చేసరికి ఇట్లాగా గ్రీన్ స్టోను, పింక్ స్టోను ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా మువ్వల టైప్ అయితే ఉంటాయి. చందమామ స్టార్ ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మోడల్స్ అనేవి చాలా బాగున్నాయి, కొత్త మోడల్స్.